ఎండల తీవ్రత రోజు రోజుకి పెరిగిపోతుంది. మార్చి నెల ప్రారంభం కావడంతో తెలంగాణలోని పలు చోట్ల నలభై డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదైనట్టు తెలిసింది. ఇక ఈ నెల నుంచి వడగాలుల తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంటుందని కేంద్ర వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో మధ్యాహ్న సమయంలో చిన్నారులు కానీ వృద్ధులు కానీ బయటకు రాకూడదని, ఒకవేళ అత్యవసర పరిస్థితిలో బయటకు రావాల్సి వస్తే ఎండ వేడి నుంచి తట్టుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులైతే చెప్తున్నారు. ఇక స్కూల్ విద్యార్థులు కూడా ఎండల తీవ్రత వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి విద్యాశాఖ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి ఏటా మార్చి రెండో వారం నుంచి ఒంటిపూట బడులను నిర్వహిస్తారు. ఇక ఈ నెల పదిహేను తారీఖు నుంచి ప్రభుత్వ బడులే కాకుండా ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రైవేటు స్కూళ్ళను కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు ముప్పై నిమిషాల వరకే స్కూళ్ళు కొనసాగించనున్నారు. మొత్తం మీద last working day April twenty third వరకు ఈ ఒంటిపూట బడులు కొనసాగుతాయి.